మా ఇద్దరి ప్రతి సుఖం వెనుక ఉన్న కష్టం మా అమ్మ, మా ప్రతి కళ వెనుక ఉన్న నిజం మా నాన్న. మేమిద్దరం ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే వాళ్ళిద్దరు ఉన్నారన్న ధైర్యం. అండ్ ఈ ప్రపంచంలో మనల్ని మన అమ్మా నాన్న ప్రేమించినట్టు ఎవ్వరూ ప్రేమించలేరు. అది మనకు ఒక ఏజ్ వచ్చాక, ఒక టైం వచ్చాక తెలుస్తుంది. Being that said, welcome back to చెల్లి పెళ్లి సిరీస్. ఆల్రెడీ చెప్పినట్టు పెళ్ళి వచ్చేసి అబ్బాయి వాళ్ళ ఊర్లో, అబ్బాయి వాళ్ళ ఊరైతే ఏలూరు. అక్కడికి స్టార్ట్ అవ్వడానికి ఈ ప్రిపరేషన్స్ అన్ని. ఈ వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి నాకైతే చాలా టైం పట్టింది. వాయిస్ ఓవర్ కూడా నేను ఫస్ట్ టైం చాలా ఎక్కువ సేపు ఇచ్చాను. ప్రతి ఒక్క అమ్మాయి ఈ ఫేజ్ దాటి వెళ్లాల్సిందే, కానీ ఒక్కో అమ్మాయిది ఒక్కో కథ. అది అనుభవించే అమ్మాయికి మాత్రమే తెలుస్తుంది. ఎదుటి వాళ్ళకి చెప్పిన ఆ పెయిన్, ఆ డెప్త్ ఆఫ్ పెయిన్ అనేది అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకుంటే నేనైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్ విమెన్ని. అట్ the same time నా వాళ్ళ విషయానికి వస్తే అంతే ఎమోషనల్. నా పెళ్లికి రెండు రోజుల ముందు నుండి నా మైండ్లో రన్ అయిన థాట్స్ ఏంటి అంటే, అమ్మో ఇదే లాస్ట్, ఇంకా నేను ఇంట్లో ఇలా ఉండడము, రేపటి నుండి కొత్త ప్లేస్కి వెళ్ళాలి, కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త ఫ్యామిలీ, అందరినీ అలవాటు చేసుకోవాలి, అడ్జస్ట్ అవ్వాలి, ఇవన్నీ ఆలోచిస్తూ చాలా బాధపడ్డా. But yeah, that is what a girl's life is కదా. ఈ particular moments and emotions are very true and precious. ఇవన్నీ కూడా లైఫ్లో ఒక్కసారి వస్తాయి కాబట్టి ఆ ఉద్దేశంతో ఏడుస్తూనే క్యాప్చర్ చేశాను. ఇంకా అప్పటికి మా డాడీ ఏడుస్తుంటే నేను అసలు చూడలేకపోయాను. ఫోన్ ఆన్ చేసి క్యాప్చర్ చేయాలన్న థాట్ కూడా నాకు రాలేదు. ఈ వీడియో నేను వన్ మినిట్కే రిస్ట్రిక్ట్ చేయాలి అని అస్సలు అనుకోలేదు. అందుకే ఏ క్లిప్పింగ్ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదు. ఎప్పటికీ అలా గుర్తుండాలి అని ఉన్నది ఉన్నట్టు పెట్టాను. సో యా, ఈ వీడియో అయితే చూస్తున్న ప్రతి ఆడపిల్లకి అండ్ వాళ్ళ అమ్మా నాన్నలకి మనస్ఫూర్తిగా డెడికేట్ చేస్తున్నాను. At the end, we're all very strong and super women supporting and balancing two different families.